హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం మీ జీవితంలోని అన్ని ఆర్థిక సమస్యలను అంతం చేసే ప్రాజెక్ట్ గురించి తెలుసుకుంటాము. ఈ ప్రాజెక్ట్ పేరు CoreDeFi. గొప్ప నాయకులు, దాని పేరు CoreDeFi bitcoin మరియు ఎథెరియం రూపంలో బ్లాక్ చైన్ ఆధారంగా వికేంద్రీకృత ఫైనాన్స్గా పనిచేస్తుందని స్పష్టం చేస్తుంది. కోర్ బ్లాక్ చైన్ నేడు ప్రపంచంలోనే అత్యంత అధునాతనమైన మొదటి స్థాయి బ్లాక్ చైన్, మరియు ఇది చాలా తక్కువ సరఫరాతో మార్కెట్లో అందుబాటులో ఉంది. కోర్ కాయిన్ జాబితా చేయబడినప్పుడు, ఇది ఇరవై నాలుగు ఎక్స్చేంజీలలో ఒకేసారి జాబితా చేయబడింది. మీరు దాని గురించి యూట్యూబ్, ఫేస్బుక్ లేదా గూగుల్ నుండి కూడా మరింత సమాచారాన్ని పొందవచ్చు. CoreDeFi ప్రాజెక్ట్ గురించి చర్చిస్తాము. ఇప్పటివరకు మార్కెట్లో మనం చూసిన అన్ని ప్రాజెక్టులు, ఉత్పత్తి బేస్, ఆర్ఓఐ, టోకెన్ బైనరీ మరియు నాణేలకు సంబంధించిన అనేక ఇతర ప్రాజెక్టులు, ఈ ప్రాజెక్టులన్నీ ఎల్లప్పుడూ మాకు నష్టాలను మాత్రమే ఇచ్చాయి. కానీ CoreDeFi వంద శాతం వికేంద్రీకృత, ధృవీకరించబడిన, కాలిక్యులేటివ్ స్మార్ట్ కాంట్రాక్ట్. చాలా చిన్న ప్యాకేజీలు, తక్కువ మైనింగ్ ఫీజులు మరియు అపరిమిత స్థాయిలతో, ఇది ఆటోమేటెడ్ వర్కింగ్ ఐడియాలజీపై పనిచేస్తుంది, మీకు గరిష్ట లాభాన్ని ఇస్తుంది. ఈ వ్యవస్థ వంద శాతం నమ్మదగినది మరియు వేగవంతమైన నకిలీ వ్యాపారం. ఇప్పటివరకు మార్కెట్లో ఏ కాన్సెప్ట్ చేయని విధంగా CoreDeFi చరిత్ర సృష్టించబోతోంది. కోర్ కాయిన్ రేటు పెరిగినా లేదా తగ్గినా, CoreDeFi యొక్క స్మార్ట్ కాంట్రాక్ట్పై CoreDeFi కాంట్రాక్ట్పై ఎటువంటి ప్రభావం ఉండదు. ఇది ఎల్లప్పుడూ మీకు పెరుగుతున్న క్రమంలో కనిపిస్తుంది. మొదటి ఆదాయం fifty income, second magic income మరియు థర్డ్ మ్యాజిక్ బూస్టర్ ఇన్కమ్. నాల్గవది మ్యాజిక్ స్పాన్సర్ ఇన్కమ్, ఐదవది ఆఫర్ ఇన్కమ్, ఆరవది rank income, seven reward income. DeFi ప్రాజెక్ట్లో రిజిస్ట్రేషన్ పూర్తిగా ఉచితం మరియు యాక్టివేషన్ కేవలం ఐదు డాలర్లు లేదా అంతకంటే ఎక్కువతో చేయవచ్చు. యాక్టివేషన్ తర్వాత మీరు కోర్ డెఫైలో ఏడు రకాల ఆదాయాన్ని పొందుతారు. ఇప్పుడు ఆదాయాల గురించి తెలుసుకుందాం. మొదటి ఆదాయం F fifty program income. F fifty program కొన్ని ప్రత్యేక లక్షణాలను కలిగి ఉంది. ఉదాహరణకు, ఆటో మోడ్లో ఒక బృందం మీ కిందకు వస్తుంది. మీరు నేరుగా ఎంత ఎక్కువ స్పాన్సర్ చేస్తే, ఆటో మోడ్లో మీ కింద ఎక్కువ జట్లు ఏర్పడతాయి. ఈ పని చేసే భావజాలంతో మీరు పని చేయకుండానే చాలా మంచి ఆదాయాలను పొందవచ్చు. ఎఫ్ ఫిఫ్టీ ప్రోగ్రాం ముగింపు రోజు ఉంటుంది మరియు దీనిలో మనకు ర్యాంక్ ప్రకారం ఆదాయం లభిస్తుంది. ఇప్పుడు ఎఫ్ ఫిఫ్టీ ప్రోగ్రాంలో సంపాదన పొందడానికి అర్హత గురించి మనకు తెలుసు. మీరు మీ ఎడ్ని ఐదు డాలర్లు లేదా అంతకంటే ఎక్కువ నింపినట్లయితే, పదిహేను రోజుల్లోపు మీరు మీ డైరెక్ట్లో పది డాలర్లు వ్యాపారం ఇవ్వాలి. మీరు ఇలా చేయకపోతే మీ ఎడ్ పని చేయనిదిగా మారుతుంది. దీనిలో మీరు పని చేయకుండానే చాలా మంచి ఆదాయాన్ని పొందవచ్చు. మరియు పనిచేయని వాటిలో మీ ఎఫ్ ఫిఫ్టీ క్యాపింగ్ సున్నా పాయింట్ ఐదు శాతం ఉంటుంది.
అలాగే మీ ఆదాయ క్యాపింగ్ సున్నా డాలర్లు మరియు ఇరవై ఐదు సెంట్లు అవుతుంది. మీరు మీ ఎడ్ని ఐదు డాలర్లుతో నింపి పదిహేను రోజుల్లోపు మీరు పది డాలర్లు ప్రత్యక్ష వ్యాపారం చేస్తే, మీ ర్యాంక్ అసోసియేట్ అని పిలువబడుతుంది మరియు మీ క్యాపింగ్ సున్నా పాయింట్ ఆరు శాతం ఉంటుంది మరియు మీ ఆదాయ క్యాపింగ్ గరిష్టంగా సున్నా డాలర్లు మరియు ముప్పై సెంట్లు వరకు ఉంటుంది. మీరు మీ ఎడ్ని వంద డాలర్లతో నింపి రెండు వందల డాలర్ల ప్రత్యక్ష వ్యాపారం ఇస్తే, మిమ్మల్ని ప్రమోటర్ అని పిలుస్తారు. ఇప్పుడు మీ ఎఫ్ ఫిఫ్టీ క్యాపింగ్ సున్నా పాయింట్ ఏడు ఐదు శాతం ఉంటుంది మరియు మీ ఆదాయ క్యాపింగ్ రెండు డాలర్లు వరకు ఉంటుంది. సెల్ఫ్ టాప్ అప్ ఐదు వందల డాలర్లు మరియు డైరెక్ట్ బిజినెస్ వెయ్యి డాలర్లు అయితే, మిమ్మల్ని స్టార్ అంటారు. మీ ఎఫ్ ఫిఫ్టీ క్యాపింగ్ ఒక శాతం మరియు ఇన్కమ్ క్యాపింగ్ పది డాలర్లు ఉంటుంది. దీని తర్వాత మీరు రెండు వేల ఐదు వందల డాలర్ల సెల్ఫ్ టాప్ అప్ చేసి ఐదు వేల డాలర్ల డైరెక్ట్ బిజినెస్ చేస్తే, మిమ్మల్ని సిల్వర్ అంటారు. మీ ఎఫ్ ఫిఫ్టీ క్యాపింగ్ ఒకటి పాయింట్ రెండు ఐదు శాతం ఉంటుంది మరియు మీ ఇన్కమ్ క్యాపింగ్ గరిష్టంగా వంద డాలర్లు ఉంటుంది. మరియు మీరు పదివేల డాలర్ల సెల్ఫ్ టాప్ అప్ చేసి ఇరవై వేల డాలర్ల డైరెక్ట్ బిజినెస్ చేస్తే, మిమ్మల్ని డైమండ్ అంటారు. మరియు మీ ఎఫ్ ఫిఫ్టీ క్యాపింగ్ ఒకటి పాయింట్ ఐదు శాతం ఉంటుంది మరియు మీ ఇన్కమ్ క్యాపింగ్ గరిష్టంగా రెండు వందల డాలర్లు ఉంటుంది.
మరియు మీరు ముప్పై వేల డాలర్ల సెల్ఫ్ టాప్ అప్ చేసి అరవై వేల డాలర్లు డైరెక్ట్ బిజినెస్ చేస్తే, మిమ్మల్ని బ్లూ డైమండ్ అంటారు మరియు మీ ఎఫ్ ఫిఫ్టీ క్యాపింగ్ రెండు శాతం ఉంటుంది. దీనితో మీ ఇన్కమ్ క్యాపింగ్ గరిష్టంగా మూడు వందల డాలర్లు ఉంటుంది.
మరియు సెల్ఫ్ టాప్ అప్ యాభై వేల డాలర్లు మరియు మీరు లక్ష డాలర్లు డైరెక్ట్ బిజినెస్ చేస్తే, మిమ్మల్ని క్రౌన్ డైమండ్ అంటారు. మీ ఎఫ్ ఫిఫ్టీ క్యాపింగ్ రెండు పాయింట్ ఐదు శాతం ఉంటుంది మరియు మీ ఆదాయ క్యాపింగ్ గరిష్టంగా ఐదు వందల డాలర్లు ఉంటుంది. ఈ విధంగా మీరు ఫిఫ్టీ ఇన్కమ్ ప్రయోజనాన్ని పొందగలుగుతారు. ఇప్పుడు మనం రెండవ ఆదాయం గురించి మాట్లాడుతాము. దీనిని మ్యాజిక్ ఇన్కమ్ అని పిలుస్తారు. మ్యాజిక్ ఇన్కమ్ ముగింపు వారానికొకసారి ఉంటుంది. మ్యాజిక్ ఇన్కమ్లో మీ ప్రత్యక్ష స్పాన్సర్లందరూ మీ ప్రత్యక్ష వ్యాపార దశలుగా ఉంటారు. మీరు ఈ వ్యాపార దశలన్నింటిలోనూ గరిష్టంగా పది శాతం ప్రయోజనాన్ని పొందగలుగుతారు, అపరిమిత లోతు స్థాయి వరకు. ఈ వ్యాపార దశలలో ఏ వ్యాపార దశకు గరిష్ట వ్యాపారం ఉందో అది మీ మొదటి దశ అవుతుంది. మరియు ఈ వ్యాపార దశ నుండి మీకు ఎటువంటి ప్రయోజనం లభించదు. మీరు రెండవ అతిపెద్ద దశ నుండి రెండు శాతం మరియు మూడవ దశ నుండి నాలుగు శాతం, నాల్గవ దశ నుండి ఆరు శాతం, ఐదవ దశ నుండి ఎనిమిది శాతం మరియు ఆరవ మరియు అన్నింటికంటే ముఖ్యంగా అపరిమిత లోతు వరకు పది శాతం ప్రయోజనం పొందుతారు. మ్యాజిక్ ఇన్కమ్ పై కూడా క్యాపింగ్ ఉంది. ఇది ర్యాంక్ ప్రకారం వారానికొకసారి అందుబాటులో ఉంటుంది. ఇది ఈ క్రింది విధంగా ఉంది. అసోసియేట్ ర్యాంక్ ముప్పై డాలర్లు, ప్రమోటర్ ర్యాంక్ వంద డాలర్లు, స్టార్ ర్యాంక్ మూడు వందల డాలర్లు, వెండి ర్యాంక్ వెయ్యి డాలర్లు, డైమండ్ ర్యాంక్ రెండు వేల డాలర్లు, బ్లూ డైమండ్ మూడు వేల డాలర్లు, క్రౌన్ డైమండ్ ఐదు వేల డాలర్లు. ఇప్పుడు మనం మూడవ ఆదాయం గురించి తెలుసుకుందాం. దీనిని మ్యాజిక్ బూస్టర్ ఆదాయం అని పిలుస్తారు. మ్యాజిక్ బూస్టర్ ఆదాయం కూడా మీ ర్యాంక్ ప్రకారం మీకు వస్తుంది.
మీరు పొందుతున్న మ్యాజిక్ ఆదాయంలో గరిష్టంగా ముప్పై శాతం వరకు మ్యాజిక్ బూస్టర్ ఆదాయం యొక్క ప్రయోజనాన్ని పొందవచ్చు.
ఇప్పుడు దాని క్యాపింగ్ను మరింత లోతుగా అర్థం చేసుకుందాం. మీరు పొందుతున్న మ్యాజిక్ ఆదాయం యొక్క ర్యాంక్ ప్రకారం మీరు మ్యాజిక్ బూస్టర్ ఆదాయాన్ని పొందుతారు. అది ఈ క్రింది విధంగా ఉంటుంది. అసోసియేట్ ర్యాంక్ రెండు శాతం, ప్రమోటర్ ర్యాంక్ ఐదు శాతం, స్టార్ ర్యాంక్ పది శాతం, సిల్వర్ ర్యాంక్ పదిహేను శాతం, డైమండ్ ర్యాంక్ ఇరవై శాతం, బ్లూ డైమండ్ ఇరవై ఐదు శాతం, క్రౌన్ డైమండ్ ముప్పై శాతం. ఇప్పుడు నాల్గవ ఆదాయం మ్యాజిక్ స్పాన్సర్ ఆదాయం గురించి మాకు తెలియజేయండి. ఈ ఆదాయం మీ మ్యాజిక్ ఆదాయంపై ఆధారపడి ఉంటుంది. మీరు మీ మ్యాజిక్ ఆదాయం ఉన్నంత వరకు వంద శాతం మ్యాజిక్ స్పాన్సర్ ఆదాయాన్ని పొందవచ్చు. ఈ ఆదాయం మీ అపరిమిత లోతు నుండి మీకు రావచ్చు. ఎవరైనా ఏ మ్యాజిక్ ఆదాయాన్ని సంపాదించినా అది స్పాన్సర్ లైన్లో వంద శాతం పంపిణీ చేయబడుతుంది. కానీ ప్రతి స్థాయిలో పది శాతం కంటే ఎక్కువ ఇవ్వబడదు మరియు మ్యాజిక్ ఆదాయం ఉన్నవారికి అంత లభిస్తుంది, మిగిలినది ఫ్లాష్ చేయబడుతుంది. ఇప్పుడు మనం ఐదవ ఆదాయం ఆఫర్ ఆదాయం గురించి తెలుసుకుంటాము. ఈ ఆదాయంలో మీరు మీ ప్రతి డైరెక్ట్ల నుండి వంద డాలర్లు వరకు పొందవచ్చు. అంటే మీ అన్ని డైరెక్ట్లు వారి డైరెక్ట్ టు ఎక్స్ వ్యాపారాన్ని చేస్తూనే ఉంటారు మరియు వారు తమ ఇద్ని టాప్ అప్ చేసిన డాలర్లతో వారు మీకు వారానికి వంద శాతం, ఐదు శాతం సంపాదిస్తూనే ఉంటారు. ఇప్పుడు మనం ఆరవ ఆదాయం ర్యాంక్ ఆదాయం గురించి తెలుసుకుందాం.
మీరు ర్యాంక్ ప్రకారం ఈ ఆదాయాన్ని పొందుతారు మరియు ఇది ఎక్స్ వెలుపల ఆదాయం అవుతుంది. దీనిలో మీ ర్యాంక్ అసోసియేట్ అయితే రెండు పాయింట్ ఐదు శాతం.
మీరు ప్రమోటర్ అయితే ఐదు శాతం, మీరు స్టార్ అయితే ఏడు పాయింట్ ఐదు శాతం, మీరు సిల్వర్ అయితే పది శాతం, మీరు డైమండ్ అయితే పన్నెండు పాయింట్ ఐదు శాతం. మీరు బ్లూ డైమండ్ అయితే మీకు పదిహేను శాతం మరియు మీరు క్రౌన్ డైమండ్ అయితే మీకు పదిహేడు పాయింట్ ఐదు శాతం వరకు లభిస్తుంది. ఇప్పుడు మీ ర్యాంక్ ప్రకారం మీరు వేర్వేరు ఆదాయాన్ని పొందుతూనే ఉంటారు. ఇప్పుడు మనం ఏడవ ఆదాయం గురించి తెలుసుకుందాం. ఇది రివార్డ్ ఆదాయం. మీరు ఈ ఆదాయాన్ని మీ డౌన్లైన్లో ఇరవై స్థాయిల వరకు పొందుతారు. మీరు మీ మొదటి స్థాయిలో యాభై డాలర్లు వ్యాపారం చేసిన వెంటనే మీకు ఐదు డాలర్లు రివార్డ్ ఆదాయం లభిస్తుంది. మరియు మీరు మీ రెండవ స్థాయిలో వంద డాలర్లు వ్యాపారం చేస్తే మీకు పది డాలర్లు రివార్డ్ ఆదాయం లభిస్తుంది. అదేవిధంగా ప్రతి స్థాయిలో డబుల్ వ్యాపారం చేస్తే మీరు డబుల్ రివార్డ్ ఆదాయాన్ని పొందుతూనే ఉంటారు. ఈ మొత్తం ఆదాయం పది లక్షల ఇరవై మూడు వేల నూట పదిహేను డాలర్లకు పెరుగుతుంది.
నిబంధనలు మరియు షరతుల గురించి ఇప్పుడు మాకు తెలియజేయండి.
యాభై ఆదాయానికి అర్హత సాధించడానికి మీరు యాక్టివేషన్ తేదీ నుండి పదిహేను రోజుల సమయం పొందుతారు. పనిచేయని ఇద్లు మ్యాజిక్ ఆదాయాన్ని పొందవు లేదా మ్యాజిక్ ఆదాయాన్ని పెంచవు.
కానీ అతను తన ఇద్ని టాప్ అప్ చేసి తన ఆదాయాన్ని పెంచుకోవచ్చు. కనీస ఉపసంహరణ పది డాలర్లు అవుతుంది. గరిష్ట రాబడి రెండు రెట్లు ఉంటుంది, అంటే రెట్టింపు. మరియు మీరందరూ గుర్తుంచుకోవలసిన ఒక ప్రత్యేక విషయానికి ఏమిటంటే, మీరు మీ ఇత్తో లాగిన్ అవ్వడం ద్వారా బీటీసీ మరియు ఎథెరియం డెఫీ కోసం అవును ఎంచుకోవాలి, లేకుంటే మీకు ఎటువంటి ఆదాయం రాదు. ఇది మార్కెట్ యొక్క చాలా మంచి భావన. ఇది బ్లాక్ చైన్ ద్వారా కూడా సంపాదించడం ద్వారా మనందరికీ ప్రయోజనం చేకూరుస్తుంది. కోర్ బ్లాక్ చైన్లో బీటీసీ మరియు ఎథెరియంలను స్టాకింగ్ చేయడం వల్ల కలిగే ప్రయోజనం నేరుగా CoreDeFi స్మార్ట్ కాంట్రాక్ట్లోకి పంపబడుతుంది. మీ అందరికీ CoreDeFi ప్రపంచానికి స్వాగతం. కోర్ డేతో మన కలలను నిజం చేసుకోవడానికి మనం కలిసి కొత్త ప్రయాణం చేద్దాం. అందరూ నాయకులు ఈ గొప్ప భావనను సద్వినియోగం చేసుకోవాలి.